Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు రాజ్మా గింజల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు మరియు ఏమైనా దుష్ప్రభావాలు ఉన్నాయా అనేది చెప్తానండి. మరి రాజ్మా గింజల్ని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారండి. వీటిలో చాలా ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. అందువల్ల వీటి వల్ల కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదండి. వన్ బై వన్ మీకు చక్కగా వివరిస్తాను. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మరి వీటిలో పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల బీపీ కంట్రోల్ చేస్తుంది. రక్తనాళాలు సాఫీగా పనిచేసేలా చేసి బీపీని కంట్రోల్ చేస్తుందండి. అంతేకాదండి, వీటిలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది రక్తనాళాల్లో కొవ్వు పేరుకోకుండా చేయటం వల్ల గుండె ఆరోగ్యాన్ని మెరుగు చేస్తుందండి. మరి రాజ్మా గింజల్ని మనం తీసుకోవటం వల్ల శరీర బరువు నియంత్రణకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే వీటిలో సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు ఉంటాయండి. వీటికి లో గ్లైసీమిక్ ఇండెక్స్ ఉంటుంది. అందువల్ల రక్తంలో చక్కెర స్థాయిని కూడా ఇవి నియంత్రిస్తాయి అన్నమాట. మరి ఆ విధంగా ఇవి బరువు నియంత్రణకి ఉపయోగపడతాయి. అంతేకాదు, లో గ్లైసీమిక్ ఇండెక్స్ ఉండటం వల్ల డయాబెటిక్ పేషెంట్స్కి ఇవి చాలా మంచి ఆహారం. మరి రాజ్మాని మనం తీసుకున్నప్పుడు వీటిలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందండి. కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం కూడా ఉంటాయి. అందువల్ల ఎముకల ఆరోగ్యం మెరుగవుతుంది. తగిన మొత్తంలో రాజ్మా గింజల్ని తీసుకుంటే అండి జీర్ణ సమస్యలు తగ్గి జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది. అంతేకాదండి, ఇవి శరీరంలో కాపర్ స్థాయిని పెంచుతాయి. అలా కాపర్ స్థాయిని పెంచటం వల్ల కీళ్ల వాపుతో బాధపడే వారికి ఆ కీళ్ల వాపు నుంచి అంటే ఆర్థరైటిస్ నుంచి విముక్తి లభిస్తుందండి. మరి రాజ్మా గింజల్లో ఐరన్, ఫోలేట్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి ఇవి గర్భిణీ స్త్రీలకు, పాలిచ్చే తల్లులకు చాలా మంచి ఆహారం అని చెప్పచ్చండి. వీటిలో విటమిన్ B1 ఉంటుంది. విటమిన్ B1 మరియు పొటాషియం ఉన్నాయి కాబట్టి జ్ఞాపక శక్తి మెరుగవుతుందండి. అంటే చిన్నపిల్లలకి వీటిని పెట్టడం వల్ల వాళ్ళ జ్ఞాపక శక్తి మెరుగవుతుంది. అంతేకాదండి, వీటిలో ప్రోటీన్ శాతం మిగతా పప్పు ధాన్యాల కన్నా చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల శాకాహారులు, వెయిట్ గెయిన్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి ఆహారం అండి. వీటిలో విటమిన్స్ ఏమేమి ఉన్నాయో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. Vitamin K, vitamin B6, vitamin B9, vitamin B1, vitamin C ఉన్నాయండి. అంతేకాదు కానీ వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల ఇవి మన శరీరాన్ని ఫ్రీ రాడికల్ బారిన పడకుండా కాపాడటమే కాదు కానీ మన ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తాయి. అంటే రోగ నిరోధక శక్తిని పెంచుతాయి అన్నమాట. మరి మైగ్రేన్ సమస్యతో బాధపడే వారికి మైగ్రేన్ సమస్యని కూడా తగ్గిస్తాయండి. అయితే వీటిని మనం ఎలా తీసుకోవాలి అంటే ఒక 8 నుంచి 9 గంటల సేపు నానబెట్టి తర్వాత ఉడకబెట్టి జనరల్గా కూర చేసుకొని, లేదా అన్ని కూరల్లో కూడా వీటిని కొద్ది కొద్దిగా బఠానీలను ఎలా వేసుకుంటామో అలాగే వేసుకొని కూర వండుకొని తినచ్చండి. మరి ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ kidney beans వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలండి. మరి ఇప్పుడు వాటి వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అనేది చెప్తానన్నాను కదండి. మరి వీటిలో హై ఫైబర్ ఉంటుందండి. అంటే నారలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉందండి. అంటే నారలు అనేవి తొందరగా జీర్ణం అవ్వవు కదండి, అందువల్ల జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదండి, వీటిలో లెక్టిన్స్ అండ్ ఫైటిక్ యాసిడ్ ఉంటుంది. అందువల్ల ఇవి మన శరీరానికి కావలసిన పోషకాల శోషణ మన శరీరంలోకి జరగకుండా అడ్డుకుంటాయి అన్నమాట. కొంతమందికి బీన్స్ వల్ల అలర్జీ ఉంటుందండి. అలాంటప్పుడు వాళ్ళు తీసుకున్నప్పుడు స్కిన్పై ర్యాషెస్ లాంటివి వస్తాయి. అలాంటి వారు ఒకసారి చూశాక మరి రెండోసారి తీసుకోకపోవటమే మంచిది. వీటిలో పొటాషియం ఎక్కువ ఉంటుంది అన్నాను కదండి. పొటాషియం మాత్రమే కాదు, ఆక్సాలేట్ సమ్మేళనాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మరి వీటిని తీసుకోవటం వల్ల అంటే ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వీటిని తీసుకోకూడదు. ఎందుకంటే కిడ్నీ సమస్యలు మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఈ పొటాషియం ఆక్సాలేట్ అనేవి ఆ స్టోన్ ఫామ్ అవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాదండి, ఈ రాజ్మా గింజల్ని లేకపోతే కిడ్నీ బీన్స్ని కుక్ చేశాక మాత్రమే తినాలండి. లేదు అంటే వామిటింగ్స్ అవుతాయి, లేదంటే కొంతమందిలో డయేరియా వస్తుందండి. ఇదండి నేను మీతో kidney beans గురించి పంచుకోవాలనుకున్న సమాచారం. అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.